ఎరన్న కుటాలకు చెందిన అనే వ్యక్తి ఐచర్ వాహనమును మనపురం ఫైనాన్స్ ద్వారా ఎనిమిది లక్షల చిల్లర ఫైనాన్స్ రూపంలో తీసుకొని ఆ వెహికల్ను అక్కడ బియ్యం గోడంలో పెడితే ఆ ఫైనాన్స్కి సంబంధించిన చక్రవర్తి అనే ఒక ఏజెంటు వచ్చి వచ్చి నీది మూడు కంతులు పెండింగ్ ఉన్నాయి అంటే దాదాపు యావ ఐదు లక్షల చిల్లరా ఇతను పే చేయడం జరిగింది మనపురం మనపురం కు ఇంకా దాదాపు లక్ష ద్వారా ఇంకా ఫైనాన్స్ కట్టలేదని చెప్పేసి కట్టే మూమెంట్లో ఆయన పూర్తి స్థాయిలో మీద నాకు నమ్మకం లేదంటే ఇతను నమ్మకం కుదిరేంత వరకు ఈ బీగాలు మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి ఆ వెహికల్కి సంబంధించిన బీగాలు బాలన్న అనే వ్యక్తి ప్రొద్దుటూరుకి సంబంధించిన వ్యక్తి ప్రొద్దుటూర్లో ఇస్తే అతను అదే అతను పాపించుకొని నాకు అని చెప్పేసి దాన్ని తీసుకొని వచ్చి ఈరోజు అమ్మిన దాఖలాలు కడప జిల్లా కడపలో ఉన్నాయి చక్రవర్తి అనే అతను ఇతని వెహికల్ను బలవంతంగా తీసుకొని రావడము ఇక్కడ షేర్ మార్కెట్లో అమ్మడం జరిగింది దీన్ని ఏమయ్యా అని క్వశ్చన్ చేస్తే మీ దిక్కున్న చోట చెప్పుకోరి ఏమైనా చేసుకోండి మేము ఆల్రెడీ ఫైనాన్స్ వాళ్ళము మా బుద్ధి బుట్టిని చేస్తామని చెప్పేసి ఇతన్ని దుర్భాషలాడడం జరిగింది చక్రవర్తి అనే అతను అలాగే ఇంకొకటి ఇతను చాలా పేదవాడు పేదవాడు అయిన ద్వారానే ఇతను ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తి అయిన ద్వారానే అతను ఈ ఫైనాన్స్ని ఆశ్రయించి ఫైనాన్స్ రూపంలో వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే చక్రవర్తి వడ్డీలతో ఇతన్ని నడ్డి విరిచి ఇతన్ని ఇంకా నువ్వు ఫైనాన్స్ కట్టాలా కట్టకపోతే కనుక నీ వెహికల్ తీసుకొని వచ్చి మేము అమ్ముకుంటాము మా ఇష్టం అని చెప్పేసి బెదిరించి తీసుకొచ్చిన సంఘటన గత నెల రోజుల కింద జరిగింది ఈ రోజుకి మేము అడుగుగా పెద్ద మనుషులుగా ప్రొద్దుటూరు ప్రజానాయకులుగా ఒక పెద్ద మనుషులుగా మేము ఈ ఫైనాన్స్ సంబంధించిన చక్రవర్తి నాడగా ఏం చెప్పినాడంటే కడపకు రండి కడప మాట్లాడతాము కడప మా మనపురం ఫైనాన్స్ సెట్ ఆఫీస్ కర్రం అని చెప్పేసి చెప్పినాడు ఇక్కడికి వస్తే అతను లేడు మాకు తెలియదు అని చెప్పేసి ఇక్కడ యాజమాన్యం చెప్తా ఉన్నారు అది ఎంతవరకు తగ్గునో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలా పేదలు ఏదైనా కానీ బంగారు కానీ వస్తువులు కానీ లేదంటే ఇంకొకటి ఇంకొకటి పెడితే మీరు మాకు తెలియదు ఆ వ్యక్తి మా దగ్గర సంబంధం లేదు అని చెప్పడము ఏదైనా నెంబర్ ఇవ్వండి అని అడిగితే మా దగ్గర ఆయన నెంబర్లు ఉండవు పలానా టైంలో ఇక్కడికి వస్తాడు పలానప్పుడు మీరు వచ్చి ఆయన కలిసి మాట్లాడుకోండి అంటే మమ్మల్ని రమ్మని చెప్పిన అతను ఈరోజు ఇక్కడ లేకపోవడం ఎందుకు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అలాగే ఇలా ఎంతమందిని మోసం చేస్తాను అని చెప్పేసి కూడా మేము ఈ మనపురం ఫైనాన్స్ వాళ్ళని అడుగుతా ఉన్నాం పూర్తి స్థాయిలో ఒక నిరుపేద అతను ఏదో బతుకు జీవనాధారమై మీ దగ్గర ఫైనాన్స్ తీసుకుంటే మీ ఫైనాన్స్ మీకు కడతా ఉన్నారు ఇంకా కట్టలేని పక్షంలో ఒక ఇంకా టైం ఉంది మార్చి ఎండింగ్ లోపు కట్టాల్సిన టైం ఉంటే ముందుగానే తీసుకొని పోయి ఆ వెహికల్ని అమ్మడం ఎంత దుర్మార్గము మీ మీ యొక్క మనపురం ఫైనాన్స్ ఉందని చెప్పేసి మీరు బెదిరిస్తారా ప్రజలతో ప్రజలు భయభ్రాంతులకు గురి చేస్తారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము ఈ సమస్య పైన కూడా జిల్లా ఉన్నతాధికారులకు కూడా తెలియజేస్తాము అలాగే జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాము జిల్లా ఎస్పీ గారిని కూడా కలుస్తాము ఇదే సంఘటన ఈరోజు అతను నమ్మని చెప్పినాడు మేము అతను మేము వచ్చిన తర్వాత అతను అయితే ఇక్కడ లేడు చక్రవర్తి అనే అతను కాబట్టి అతని పైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని క్రిమినల్ కేసులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి బాధ్యతల తరపున మేము అడుగుతా ఉన్నాము ఈ విషయం పైన జిల్లా ఎస్పీ గారిని కూడా కలుస్తాం ఇలా ఎంతమందిని మోసం చేస్తారు దాదాపు రెండు కంతులకి మీరు వెహికల్ అమ్మినారంటే యాభై వేల రూపాయలకే వెహికల్ అమ్మినారంటే అతను కట్టిన లెక్క దాదాపు ఆరు లక్షల ఆరు లక్షల రూపాయలు ఫైనాన్స్ కట్టి ఉన్నాడు ఆరు లక్షల రూపాయలకు ఎవరు బాధ్యతలు ఆ లెక్కలు మీరు విలువ చెప్పాల్సిన అవసరం ఉంది ఇంతటితో మేము ఒకటే అడుగుతున్నాము ఆ పిల్లల్ని న్యాయం చేయండి చెప్పేసి చెప్పండి చేయండి అని చెప్పేసి మనపురం వారిని కోరుతా ఉన్నామని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాము ఒక వెహికల్ తీసుకుని దానికి నేను కట్టాల్సింది ఒక లక్ష తొంభై వేలు అయితే నాది తొమ్మిది లక్షల యాభై వేలు బండి అమ్ముకొని ఒక లక్ష పదహైదు వేలు కట్టి బండి విడిపించుకొని అన్నారు ఒక లక్ష పదహైదు వేలు నేను రెడీ చేసుకొని ఆయనకు ఫోన్ చేసిన ఆయన లేదు నువ్వు సెటిల్మెంట్ చేసుకో లేకుంటే రేపటికల్లా బండి అమ్ముతామని తిరుపతిలో ఒక ఆయన మేనేజర్ ఉన్నారంట ఆయన ఈయన ఫోన్లో లైన్లో కలుసుకొని నీ దిప్పుడు చెప్పుకో బండి మేము అమ్ముతాము అని నాకు బెదిరించినారు